బస్ ఏంటి కర్రీ అనుకుంటున్నారా? కచంబ్రి మాల్లాగా కచంబ్రి కర్రీ అనమాట. ఇందులో అన్ని రకాలు పడ్డాయి, పోషకాలు విలువ అనమాట. మెయిన్ ఏంటంటే ఇందులో నేను ఇవాళ సాటర్డే కదా, చూస్తే 2 బంగాళదుంపలు ఉన్నాయి, ఒక వంకాయ ఉంది, టమాటాలు 2, అన్నీ వీకెండ్ కాబట్టి అన్ని వీక్ అన్నీ కూడా కూరగాయలు కూడా ఎండింగ్కి వచ్చినాయి అనమాట. అయ్యో రెండు అయ్యో రెండు ఉన్నాయి, కొంచెం పచ్చి బఠానీలు కూడా ఉన్నాయి అనమాట. సరే ఇవన్నీ కలిపి కచంబరి సాయంత్రం చపాతీలే కాబట్టి ఆ కర్రీకి ఏదన్నా అవుతుందో మనం పచ్చి బఠానీ నేను ఎప్పుడు కూడా ఇది ఇందులో ఎలాగా డీమార్ట్లో తెచ్చుకుంటాను, అవి కొంచెం కొంచెం ఏమైనా కర్రీలు వేసుకోవడం, సూపుల్లో అలా వేసుకోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. అసలు ఇలా తింటే అన్ని పిల్లలకి అన్ని రకాలు పెట్టినట్టు అవుద్ది. పొద్దున్నే మార్నింగ్ అది ఇవాళ ఫంక్షను, అందరూ కూడా ఇవాళ 31st ఇచ్చారు. ఎందుకంటే ఒకటి ఏదైనా సెలవులను ఎందుకో మరి ఒక ఎర్లీ మార్నింగ్ వచ్చారు కదా అని ఏదో మనం అంటే మనం ఎవరినైనా గౌరవించడం రావాలి. మా తాతగారి నుంచి మేము కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరినైనా మేము గౌరవిస్తాం. అది మా ఇంటికి పెట్టింది పేరు. ఏదో టమాటాలు కూడా వేసుకుని మనం లైన్లో పెట్టుకుంటాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా వేసుకుంటే అసలు చపాతీలో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు కొంచెం ఫ్రెష్ క్రీమ్ పెట్టుకొని 2 ఉల్లిపాయలు నిమ్మకాయ వేసుకుంటే అసలు చపాతీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా మనం అంటే ఈ కర్రీలో రైస్లో అయినా తినచ్చు, చపాతీలో అయినా తినచ్చు, ఎంత బాగుంటుందో. గ్రీన్ బఠానీ ఆరోగ్యానికి మంచిది, బఠానీ బంగాళదుంప ఆరోగ్యానికి మంచిది పిల్లలకి. మనం వేసుకునే టమాటా కానీ అన్ని రకాలు బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇందులో ఒక 2 క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా కొత్త కొత్తగా ట్రై చేయాలి. ఏది ఏమీ లేనప్పుడు ఇలా అదో 2 కాయలు అదో 2 కాయలు ఉన్నప్పుడు ఇలా బోల్డ్ రకాలు చేయొచ్చు. వంకాయ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా స్వామివారికి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ ఏంటనుకున్నారా, వేడి వాటర్లో జామాకులు అనమాట. గ్యాస్ నొప్పి కోసమని ఆయన అప్పుడప్పుడు ఎప్పుడైనా అంటే కంటిన్యూషన్ తాగుతాం, కాకపోతే మారుతూ ఉంటాయి అనమాట. వేడి వాటరు, నిమ్మకాయ నీళ్ళు, తేనె ఇలా అన్ని కలుపుతాం. అలాగే ఎప్పుడప్పుడు ఎప్పుడైనా గ్యాస్ నొప్పి ఉన్నప్పుడు కంటిన్యూషన్ ఏదైనా ఒక 10 రోజులు చేసి ఆపేయాలి, మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇవ్వాలి అలాగనమాట. ఇందులో వాము, జీలకర్ర, షాజీరా ఇవన్నీ కలిపిన కొంచెం పౌడర్ అనమాట. అప్పుడప్పుడు వేడి నీళ్ళలో గ్యాస్ నొప్పి గట్రా వచ్చినప్పుడు వేసుకుంటాం. కొంచెం తేనె కూడా వేసుకొని చక్కగా బయట చూస్తే క్లైమేట్ చల్ల చల్లగా భలే ఉందబ్బా. ఈ డైట్ ప్లాన్ ఎట్టి ఇప్పుడు ఏమి స్నాక్స్ ఏమి తినడానికి లేకుండా పొద్దు పొద్దున్నే ఆ వాటర్ అయితే తాగుతాము. తాగి తర్వాత మా ఎవరి స్నానం ఎవరి డ్యూటీలో నేను క్లీన్ చేసుకోవటం అని స్వామివారి స్నానం చేసి ఆయన అయితే ఫ్రూట్ సలాడ్ అయితే మొత్తం లైన్ చేసుకుంటారనమాట. కొబ్బరి ముక్కలు, ఏంటి డ్రాగన్ ఫ్రూట్, ఖర్జూరం, యాపిల్, ఇంకా ఏదైనా జాంకాయ ముక్కలు అలా మారుతూ ఉంటాయి అనమాట. రోజు ఇలాగే సేమ్ ఇదే ఉంటుంది. ఇంకా ఏమన్నా ఒక రోజు ఎప్పుడైనా మొలకలు కూడా కాకపోతే ఇప్పుడు ఈ టైంలో మొలకలు కడితే రావన్నమాట, బూజు తెగులు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అందుకంటే నేను ఇంక ఇప్పుడు మొలకలు కట్టను. సాయంత్రం స్నాక్స్ ఏదైనా చేద్దామని ఇది స్వీట్ కార్న్ ఉంటే దాన్ని వలమన్న ఆయన స్వామివారు వలిసి అక్కడ పెట్టారు. మీకు ఏ స్నాక్స్ కావాలో కామెంట్ చేయండి అమ్మా. ఈ స్వీట్ కార్న్తో ఏదైనా కొత్తగా ట్రై చేద్దామని అనుకుంటున్నాం, ఏం చేస్తే బాగుంటుందో మీరు కామెంట్ చేసి పెడితే మేము ఎలా తినకపోయినా సరే మీకు పిల్లల కోసమైనా చేసి చూపెడదామని అనుకుంటున్నాం. ఇంకా లంచ్ టైం అయింది. ఎన్ని పనులు నేను పూజా కార్యక్రమం అన్నీ అయ్యేటప్పటికి లంచ్ చదువుకుంటున్నాం అనమాట. మళ్ళీ ఇంకో ఎక్స్ట్రా ఏంటంటే కొబ్బరి చట్నీ ఉంది కదా, సరే కొబ్బరి ముక్కలు కూడా ఉన్నాయి కదా అని కొంచెం చట్నీ కూడా తయారు చేసి కొంచెం రైసు, పెరుగు, కర్రీ అన్నీ అనమాట. అక్కడ అయ్యాక బట్టలు వర్షం కదా, ఇంకా లోపల దండాలే దండాలు ఆరేసేసుకుంటున్నాం అన్నీని. ఎలా ఉన్నాయి చూడండి, ఏదో మొత్తం అనమాట. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.